ఫైనాన్షియల్ ఇయర్ చివరికి వచ్చేసింది. ఈ మార్చ్ ముప్పై ఒకటి దాటితే ఉద్యోగులంతా IT returns file చేయడం స్టార్ట్ చేస్తారు. అయితే IT file చేసేటప్పుడు అలర్ట్ గా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే సైబర్ కేటుగాళ్లు IT returns scam తో రెచ్చిపోతున్నారు. అసలు ఏంటి స్కామ్? జనరల్ గా ఓ ఫైనాన్షియల్ ఇయర్ కు, అంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ కు గాను ఈ ఏడాది జూలై ముప్పై ఒకటిలోగా ఐటీఆర్ ఫైల్ చేయాలి. ప్రతి ఏడాది ఈ ప్రాసెస్ ఉంటుంది. సో సాధారణంగా కరెంట్ ఫైనాన్షియల్ ఇయర్ ముగిశాక ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఎంప్లాయీస్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కు ఫైల్ చేస్తారు. ఫైల్ చేసిన వాళ్లకు జనరల్ గా ట్వంటీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ లో డబ్బులు రిఫండ్ అవుతాయి. అయితే ఇలా ఐటీఆర్ ఫైల్ చేసి రిఫండ్ కోసం వెయిట్ చేస్తున్న వారికి సైబర్ కేటుగాళ్లు టోకరా వేస్తున్నారు. ఉదాహరణకు మీ పదిహేను వేల ఇన్కమ్ ట్యాక్స్ రిఫండ్ అప్రూవ్ అయింది, త్వరలోనే మీ అమౌంట్ మీ అకౌంట్ లో క్రెడిట్ అవుతుంది, మీ అకౌంట్ నెంబర్ వెరిఫై చేయండి అంటూ మీ ల్యాప్టాప్స్ లేదా ఫోన్లలో పాపప్ విండోస్ వస్తాయి. అందులో ఓ ర్యాండమ్ అకౌంట్ నెంబర్ కూడా ఇస్తారు. అది కరెక్ట్ కాకపోతే మీ బ్యాంక్ అకౌంట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేయడానికి ఈ లింక్ క్లిక్ చేయండి అని ఫేక్ లింక్ ఇస్తారు. అది కానీ క్లిక్ చేశారో అంతే సంగతులు. గుర్తుంచుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎప్పుడు మీకు ఇలా పాపప్ విండోస్ లో నోటిఫికేషన్ పంపదు. మీతో పాటు మీ మొబైల్కి వచ్చే ఫేక్ ఐటీఆర్ మెసేజ్లతో అప్రమత్తంగా ఉండండి. ఆ లింకులు క్లిక్ చేసి చాలా మంది లక్షల రూపాయలు పోగొట్టుకుంటున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అధికారిక వెబ్సైట్ లో మాత్రమే ఇవ్వండి. హెచ్టిటిపిఎస్ కాలన్ స్లాష్ స్లాష్ అంటే అది సెక్యూర్ కనెక్షన్ అని అర్థం. సో మీ డేటా ఎంటర్ చేసే ముందు ఆ సైట్ అఫీషియలో కాదో కన్ఫర్మ్ చేసుకోండి. ఒకవేళ మీకు కానీ ఫేక్ మెసేజెస్ ఆర్ ఈమెయిల్స్ వస్తే one eight double zero one zero three double zero two five or one eight double zero four one nine double zero two five నెంబర్లకు కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఈ income tax related fake websites or emails కనిపిస్తే web manager at the rate income tax dot gov dot in కు మీ మెయిల్ ఫార్వర్డ్ చేయొచ్చు. సో IT filing అప్పుడు అలర్ట్ గా ఉండండి, స్కామర్ల చేతిలో మోసపోకండి.